సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రేషన్ కార్డులకు తిరకాసు, పథకాల అమలుకు లింకు. 10 ఏళ్లుగా కార్డుల ఊసెత్తని గత సర్కారు ఉన్న కార్డులలోనూ అనర్హులు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వకుండా ముందుకెలా, లింకు చేస్తే ఇబ్బందులే అంటున్న పరిశీలకులు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీల అమలుతో పాటు ఇతర పథకాలకు ration card లింకు చేస్తుందా? అయితే అసలు అమలు అన్న చర్చ జోరుగా సాగుతుంది. కలెక్టర్ల కాన్ఫరెన్స్ తర్వాత మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పథకాల అమలుకు ration card లింక్ చేస్తామని ప్రకటించారు. అయితే రాష్ట్రంలో చాలామందికి ration card లేవు, ఉన్న ration కార్డులో చాలామంది అనర్హులన్న చర్చ జరుగుతుంది. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 ఏళ్ల నుంచి ration కార్డులు ఇవ్వలేదు. 10 ఏళ్ల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి ఉండగా వచ్చిన ration కార్డులు నేటికి లేనే లేవు. ప్రస్తుతం తెలంగాణలో 90.14 లక్షల ration కార్డులు ఉన్నాయి. ఈ కార్డుల ద్వారా 2.83 కోట్ల మంది లబ్ధి జరుగుతుంది. అయితే ఈ కార్డుల్లో కొంతమంది అనర్హులు ఉండే అవకాశం కూడా ఉందన్న అభిప్రాయం ఉంది. కుప్పలు తెప్పలుగా పెండింగ్ దరఖాస్తులు. గత ప్రభుత్వం రేషన్ కార్డులకు దరఖాస్తు తీసుకునేది కానీ కార్డులు ఇవ్వలేదు. ఆ దరఖాస్తులన్నీ నేటికి ప్రభుత్వం పెద్ద పెండింగ్లో ఉన్నాయి. ఒక జిల్లా నుంచి 50,000 దరఖాస్తులు వచ్చి చేరాయి. ఉన్న రేషన్ కార్డులో పిల్లలు పేర్లు నమోదు కోసం వచ్చిన దరఖాస్తులు 60,000 నుంచి 90,000 వరకు ఉండే అవకాశం ఉంది. ఇలా పెండింగ్లో ఉన్న దరఖాస్తులను పరిశీలించి నిర్ణయం తీసుకోవడంతో పాటు కొత్త వారికి కూడా మరోసారి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉందన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతుంది. 10 ఏళ్లకు ఇప్పటికి కూడా జనాభా పెరిగింది. ప్రతి ఏటా వేలాది మంది యువతి యువకులు పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. కొత్త కుటుంబాలు కూడా ఏర్పడుతున్నాయి. ఇలా ఏర్పడిన కుటుంబాలకు ఆయా కుటుంబాల ఆర్థిక పరిస్థితి బట్టి రేషన్ కార్డులు ఇవ్వాల్సి ఉంటుందన్నారు. అర్హులు నష్టపోతున్న ఆందోళన. రేషన్ కార్డుల జారీ ప్రక్రియ పూర్తి కాకుండా పథకాల అమలుకు ration కార్డులు లింకు పెడితే చాలామంది అర్హులు నష్టపోతారని సామాజిక కార్యకర్త, సీనియర్ జర్నలిస్ట్ మన్నె నరసింహారెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలనుకుంటున్న పథకాలకు ration card లింకు చేయడము, IT link చేయడము కరెక్ట్ కాదని చెప్తున్నారు. చాలామంది పిల్లలు తమ పిల్లలను విదేశాల్లో చదివించడం కోసం లేని ఆదాయాన్ని ఉన్నట్లుగా చూపించి ఆ మేరకు IT return దాఖలు చేశారని, కొంతమంది అప్పులు చేసి మరీ IT కట్టించి చూపించి తమ పిల్లలను విదేశాలకు ఉన్నత చదువుల కోసం పంపించాలనుకున్నారు. అలాంటి పేద విద్యార్థులు, పేద రైతులు, చిరుద్యోగులు అనేక పథకాలకు దూరం అవుతారన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. గ్రామ సభలపై తొలగని సందేహాలు. ఈ నెల 20 నుంచి జనవరి 6వ తేదీ వరకు గ్రామ సభలు నిర్వహించాలని నిర్ణయించింది. ఈ మేరకు ప్రజాపాలనలో ఏం చేయాలో నిర్దేశించింది. ప్రజాపాలన గ్రామ సభలో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాలను దరఖాస్తు స్వీకరిస్తామని తెలిపింది. అయితే ఇప్పటికే ఆసరా పింఛన్లు, రైతు బంధు వస్తున్న వారికి కూడా వీటికి దరఖాస్తు చేసుకోవాలా వద్దా అనేది మాత్రం ప్రభుత్వం స్పష్టం చేయలేదు. దీంతో రైతు బంధు పథకం అందుకుంటున్న రైతుల్లో అటు ఆసరా పెన్షన్లు తీసుకుంటున్న వారిలో అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వం కలెక్టర్ల కాన్ఫరెన్స్ ద్వారా దీనిపై ఒక స్పష్టత ఇవ్వలేకపోవడం, అటు అధికారులు కూడా ఇటు ఎలా ముందుకు వెళ్ళాలన్న సందేహాలు వచ్చాయి. ఇటు లబ్ధిదారులు కూడా తమకు వచ్చే పెన్షన్ వస్తుందా రాదా అన్న బెంగ కూడా పట్టుకుంది. వరుస దరఖాస్తులతో అయోమయమే. ఈ పథకాలకు రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవాలని సర్కార్ భావిస్తే ముందుగా రేషన్ కార్డులు దరఖాస్తు తీసుకోవాలని, రేషన్ కార్డులతో పాటుగానే ఈ పథకాలు వరుసగా అమలు చేయాలని కోరుతున్నారు. ఒక్క దరఖాస్తునే రేషన్ కార్డుతో పాటు ఇతర దరఖాస్తులని పథకాలని అమలు జరిగేలా చూడాలంటున్నారు. అయితే రైతు భరోసాకు మాత్రం భూమి కటాఫ్ నిర్ణయించి అమలు చేయాలన్న అభిప్రాయం రైతు కోసం పనిచేస్తున్న వివిధ సంఘాలు, నేతలు అభిప్రాయపడుతున్నారు. అలాగే కౌలు రైతుల గుర్తింపులో పక్క రాష్ట్రాల అనుభవాలను కూడా తీసుకుంటే మంచిదని మన్నె నరసింహారెడ్డి తెలిపారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.